ఏ షాప్కైనా షట్టర్ వేయించుకునేటప్పుడు రెండు మూడు సార్లు ఆలోచించి వేయించుకోండి. ఇది పెద్ద షట్టర్ అండి, అంటే పెద్ద షాప్ కనుక పెద్ద షట్టర్ వచ్చింది, లోపల వెళ్ళి వేశారండి. సో ఎప్పుడైతే ఇది రిపేర్కి వచ్చిందో, I mean shutter పోయిందో, రిపేర్ చేయించడానికి చాలా ఇబ్బందులు అయితే పడ్డాము అండి. ఎందుకనంటే లోపల దూరటానికి షట్టర్ ఏమో పైకి లేవట్లేదు, సో దూరడానికి ఇబ్బంది పడ్డాము. చివరి దాకా చూడండి, మెకానిక్తో పాటు మేము ఎంత కష్టపడ్డాము అన్నది తెలుస్తుంది. హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to our channel SEETHAMPETA MANYAM vlogs. మీరు చూస్తున్నారు కదా, సీలింగ్ అయితే ఇప్పుడు నేను ఒక అడుగులాగా తీయించాలండి. ఎందుకంటే షట్టర్ తీయాలని అంటే కట్ చేయాల్సి ఉంటుందండి. కొలతలు అయితే వేశారు, కట్ చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆ లోపల ఏం ఏమైంది అన్నది తెలియాలంటే తప్పనిసరి కట్ చేయాలండి. ఇప్పుడు కట్ చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నారా, ఒక అడుగులాగా కట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే కనబడతా ఉంది. మొత్తానికి ఏమైంది ఏంటన్నది మనకి తెలుస్తుంది. మొత్తానికి తీస్తారు, కిందకి దించారు. తీరా చూస్తే రెండు వైపులా ఆ చివర ఈ చివర కట్ అయిపోయింది, అంటే బ్రేక్ అయిపోయాయి, విరిగిపోయాయి అన్న అన్నట్టు. సో ఎప్పుడైతే అవి విరిగిపోయాయో పైపులు, ఆ షట్టర్ మాత్రం ఎత్తలేకపోయాము. ఐదు మంది అంటే ఐదుగురు ఆరుగురు సపోర్టుతో ఎత్తాం కానీ షట్టర్ ఎత్తలేకపోయాము అన్నట్టు. సో అంత సఫర్ అయ్యాము. నెమ్మదిగా చూడండి, ఇక్కడ ఈ చివర చూడండి ఇరిగిపోయింది. అది మెయిన్ గ్రీజ్ లేదండి, గ్రీజ్ లేక మొత్తం పట్టేసి ఉన్నదండి. ఎప్పుడైనా షట్టర్ మీరు చేయించుకోవాలంటే రెండు మూడు సార్లు ఆలోచించండి, లోపల నుండి ఎప్పుడు వేయించొద్దు. ఈ షాప్ వచ్చేసి మెడికల్ షాప్ అండి, నా ఓన్ షా అంటే షాప్ అయినా అదే. ఇది క్లోజింగ్ షాప్ అనమాట. బ్యాక్ సైడ్ డోర్ ఏం లేదు, I mean తావేం లేదు, ఫ్రంట్ వెళ్ళి రావాల్సి ఉంటుంది. షట్టర్ లేవట్లేదు, మేము దూరడానికి అవ్వట్లేదు, అలా చాలా ఇబ్బంది పడ్డాము. నానా బాధలు పడి లోపలికైతే రావడం జరిగింది. లోపల వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే తీయడం జరిగిందండి. ఇప్పుడైతే బోల్ట్లన్నీ తీస్తారండి. బోల్ట్లు తీసిన తర్వాత ఇప్పుడు వెల్డింగ్ చేయాలి. సో అవన్నీ చూస్తున్నారు, ఎక్కడెక్కడ ఏమైనా బ్రేక్ అయ్యాయా ఏంటని చూస్తున్నారు. ఇంకా కంప్లీట్గా బోల్ట్లు అయితే తీస్తారు. ఇప్పుడు రెడీ చేస్తున్నారండి వెల్డింగ్ చేయడానికి. లోపల నాన్న చూడండి కనబడుతుంది కదా, బ్యాక్ సైడ్ ఆ అబ్బాయి వెనకాల కనబడుతుంది. అట్లెళ్ళి చూడండి, కష్టపడి లోపలికి వచ్చారు కదా, ఆ విధంగా లోపలికి రావాల్సి వచ్చింది. ఇప్పుడైతే వెల్డింగ్ చేస్తున్నారు, ఎక్కడైతే బ్రేక్ అయ్యాయి అవన్నీ చూసి వెల్డింగ్ చేస్తున్నారండి. చూడండి, ఇది బ్రేక్ అయిపోయిందండి ఆ మొక్క. ఇక్కడ దీన్ని వెల్డింగ్ చేయాలన్నట్టు ఇప్పుడు వెల్డింగ్ చేస్తారు, నాకు చూపిస్తున్నారు. ఇది చూడండి, ఈ చివర అయితే బ్రేక్ అయిపోయిందండి. సో ఎక్కడైతే బ్రేక్ అయ్యాయో అవన్నీ ఇంకోసారి రిపీట్ కాకుండా వెల్డింగ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి గ్రీజ్ అయితే పెట్టారండి. చివరి దాకా చూస్తే మీకే తెలుస్తుంది.
డౌన్ చేయి.
మీ తమ్ముడా మీ అన్నయ్య? పెళ్లి చేసుకుని గుడ్డుగా ఉండాలంటేనే చేసుకోవాలి, లేకపోతే
ఆ! లేకపోతే పొద్దున ఆలోచించుంటాం.
ఆ.
అది కూడా ఆదర్శం బయట.
జస్ట్ పెద్ద ఉండనట్టు ఉన్నది, లేకపోతే లేదు అందరికి.
ఆ!
వెల్డింగ్ అయినాక ఇప్పుడు దీన్ని అయితే పెడతా ఉన్నారండి. అంటే మనం ఫిట్ చేయాలి కదా. ఇప్పుడైతే అసలైన కష్టము, ఆ బాధ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి అన్నట్టు. మెయిన్ స్పేస్ లేదండి. సో చాలా ఇరుకు కౌంటర్ మీద నుండే ఇవన్నీ ఎక్కి పెట్టాల్సి ఉంటుంది. హైట్ తక్కువ, మళ్ళీ అంటే హైట్ ఎక్కువ. సో చాలా ఇబ్బంది పడ్డారండి నిజంగా. సపోర్ట్గా మెకానికల్ సపోర్ట్గా తమ్ముడు నెక్స్ట్ రమేష్ అయితే ఉన్నారండి. వీళ్ళ సపోర్ట్తోనే ఈ విధంగా మెకానిక్లు అయితే చేశారు. ఇతనే మెయిన్ మెకానిక్ అండి. తర్వాత ఈ బ్లాక్ టీ షర్ట్ అబ్బాయి ఆ సపోర్ట్గా అయితే వచ్చారు మెకానిక్తో పాటు. బోల్ట్ అయితే పెడుతున్నారండి, ఎందుకంటే అది కదలకుండా పడిపోకుండా అన్నట్టు. ఆ చివర ఈ చివర రెండు వైపులు పెట్టాలండి. ఇప్పుడు దీన్ని టెన్షన్ ఏదో అన్నారండి, టెన్షన్ రావట్లేదు ఏదో మొత్తానికి రావట్లేదు అని చెప్పారు. మనకి తెలియదు, దీని మీద మనకి జీరో నాలెడ్జ్ అన్నట్టు. సో అంటే ఈ షట్టర్ వచ్చేసి కింద జారిపోకుండా అన్నట్టు అది పెడతా ఉన్నారనమాట. ఎత్తి ఎత్తినప్పుడు మధ్యలో ఆగిపోవాలన్నమాట. అలా ఆగకుండా చేయాలంటే ఏదో టెన్షన్ పెట్టాలి ఏదో అనేసి అన్నారు, నాకు తెలియదు. మొత్తానికి ఈ విధంగా చాలా రెండు మూడు సార్లు అయితే ట్రై చేశారండి. ఆ బోల్ట్లు తీయడం, మళ్ళీ పెట్టడము అవన్నీ చేశారు. ఎట్టకేలకు మొత్తానికి మన షట్టర్ అయితే బాగా అయిపోయిందండి. చూడండి ఆ విధంగా అయితే అయ్యింది. రెండు మూడు సార్లు ట్రయల్ చేశారు, బాగానే ఆగుతుంది. ఫైనల్ అవుట్పుట్ ఈ విధంగా చూడండి. మొత్తం ఫోర్ డేస్ తర్వాత ఓపెన్ అయిందండి మన షాప్.
Audio Jungle.